ఉమ్. ఉమ్. ఏందన్నా?
ఆ, నా కూతురిని కూడా కలెక్టర్ కూర్చోడాలని ఆశగా ఉందిరా.
కలెక్టర్ని చేయాలంటే ముందు మంచి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో వేయాలి కదా.
నా తెలుసురా, అందుకే నా కూతురుని ఇంటర్నేషనల్ లెవెల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చేర్పించినాను.
ఆ. అంత లెక్క మనకాడేడుందనా?
<laughs> గవర్నమెంట్ స్కూల్లో చదివించడానికి డబ్బులు ఎందుకురా?
<laughs> భలే పని చేసినావే.
బాయమ్మా,
విద్యా విప్లవం. ప్రభుత్వ బడి కార్పోరేట్ స్కూల్ని మించిపోయింది. మన పిల్లలకు అంతర్జాతీయ స్థాయి విద్య అందుతోంది.
మా నమ్మకం నువ్వే జగన్.
మా నమ్మకం నువ్వే.